ఏ రకం మటనా?
అవును
చిన్న తాగన నీవే చేయాలి పెద్ద తెలుగు.
పెద్దదే బాబాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్.
మేమైతే బాగానే ఉన్నాము. చాలా రోజుల తర్వాత
అవును అవును బాబా, చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియోలో వస్తున్నాం.
మా మొఖాలు చూసి చాలా రోజులు అయి ఉంటుంది మీకు, ఎందుకంటే చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాం. దానికి కారణం ఏంటి చెప్పు?
దానికి కారణం అంటే ఏమని చెప్పి లేట్ అయిపోయింది.
ఎందు ఎందుకు ఏమని చెప్తావురా? డైరెక్ట్ నీకు ఏమనిపిస్తుంది అది చెప్పు.
ఏమని లేవా
వ్యూస్ రావట్లేదండి, అందుకనే చేయడానికి ఇంట్రెస్ట్ లేదు.
అవును
అటెలు ఈరోజు వీడియో ఏంటంటే, మా అమ్మ వాళ్ళు అయితే స్లాబ్ పోస్తున్నాము. అక్కడ వంటలు మేము ఏ విధంగా చేసుకుంటాము, ఈరోజు ఆ స్లాబ్ పోసే ప్రాసెస్ ఏంటి, మా ఊరు వాళ్ళు ఏ విధంగా హెల్ప్ చేస్తారు, వాళ్ళకి డబ్బులు ఇస్తామా ఏటన్నది ఏ టు జెడ్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో కవరప్ చేస్తాము. వీడియోతో బాగుంటుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి నుంచే మన వీడియోలో వ్లాగ్స్ వస్తుంటాయి, వ్లాగ్స్ ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మీరు వీడియోని ఒకసారి లైక్ చేయండి, లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. స్టార్ట్ చేద్దామా?
బాబాయ్.
ఓకే. తినడే గణేష, డ్రింక్ తాగుతావా?
బాబాయ్ తాగుదాం బాబాయ్.
ఇదిగోండి వంటలు చేస్తున్నాము ప్రజెంట్ అయితే. వంటలు చేసి చేసి అలసిపోతున్నాము, అందుకని ఇప్పుడు డ్రింక్ తాగుతున్నాము. జే
నువ్వు తాగు కానీ
లీటర్ తాగలరా?
లీటర్ తాగుతాను సార్.
ఓకే.
తాగొచ్చు. క్వార్టర్ మిక్స్ చేస్తే లీటర్ ఏంటి, రెండు లీటర్లు కూడా వేస్తాం.
చికెన్ ఫ్రై అండి, ఇదిగో చూస్తున్నారు కదా. టేస్ట్ చేద్దాం గణేష్.
చేసేద్దాం బాబా.
ఇదే కడితే దారా దారా.
ఉమ్.
ఓకేనా?
ఓకే బాబాయ్, లే చేసే.
గణేష్ బాగుంది,
బాబాయ్ బాగుందా బాబాయ్?
తీసుకో.
పర్లేదు బాబాయ్.
తీసుకో.
తక్కువ జాహిలో చేసి
ఎలా ఉంది బాబాయ్?
సిమెంట్ చల్లారా?
ఉండరా, తాగే వరకు నాకురా.
లే చెప్పు మరి.
ఏ ఇబ్బంది పడితే ఇలాగే.
బాగుంది గణేష్, మంచి వేడి మీద కూల్గా ఉంది డ్రింక్, సూపర్గా ఉంది. థమ్స్అప్ ఫ్రై ఇంకా ఒక తిరుగులేదు. ఇలాంటి ఫ్రై ఉంటే కొంచెం తాగవచ్చు బాటిల్ కదా గణేష్, మనం తాగొచ్చు కదా.
అవును అవును, తాగొచ్చు మనం ఇద్దరు.
టేస్ట్ చేసాం కదా, మీరు లేవు అప్పుడు.
ఇంకో ఇంకోసారి చేద్దాం.
చూడు ఎంత చక్కగా ఫ్రై అయిందో, హోటల్ లాగా కదా.
ఉమ్. హోటల్.
ఇది రైస్ అండి, వండేసారు ఆల్రెడీ బిర్యానీ రైస్. బిర్యానీ రైస్ అంటే రైస్ బిర్యానీ రైస్, కానీ అన్నం వైట్ అన్నమే.
అవును బాబాయ్, ఆకులు ఇలా వేసేస్తున్నారు.
ఓకే ఓకే దా కప్పేసాయి. ఇక్కడ మాంసం అండి, ఈ రెండు అండాల్లో మాంసము.
మాసం.
పని చేస్తున్న వీడియో కాబట్టి గోలగోలగా ఉంటుంది, మీరు అడ్జస్ట్ అయ్యి చూడాలి. మా ఊరికైతే తనే వంట చేస్తారు, వంట మాస్టర్. ఏంటండి వంట మాస్టర్ గారు, ఇప్పుడు వంట చేస్తున్నారు కదా, మీరు ఎంత తీసుకుంటున్నారు?
నమస్తే. ఎంత లేదండి, ఊరికైతే ఫ్రీ కదా.
అవునవును అవును.
ఊరి వాళ్ళు కదా అండి, ఒక డ్రింక్ ఇస్తారు అంతే.
తను మా ఊరు వంట మాస్టర్ అండి, పేరు రాజుబాబు. ఎలా కావాలంటే అలా వంట చేసి ఇస్తారు. ఎన్ని కేజీలన్నా చికెన్, మటను, ఫిష్ ఏదైనా సరే, బిర్యానీ ఎన్ని రకాలైనా సరే వంట చేస్తారు. కానీ ఒక విషయం ఏంటంటే ఊరికి కానీ వంట చేస్తే ఒక్క రూపాయి కూడా డబ్బులు తీసుకోరు. ఇందాక తాగాం కదా డ్రింక్, అది తన కోసం అని తెప్పించాము, కానీ అందరు కలిసి తాగేసాము అది అనమాట. బాగా వంట చేస్తారు. మిల్లర్ అయితే ఏం యూజ్ చేయట్లేదు, మా మనుషులే కలుపుతున్నారు.
హాయ్ బాబు, వీడియో
చూస్తున్నారు కదా మా మా చెల్లె అండి ఫస్ట్ వీడియోలో. ఆగు ఇటు తిరుగు, ఆగాగు.
ఆగు.
చూసారు కదా మా చెల్లి ఫస్ట్ వీడియోలో కనిపించి ఉంటుంది ఈ ఛానల్లోని కదా. ఈ ఛానల్ స్టార్ట్ చేయడానికి నువ్వు కూడా కారణం, కానీ డ్రాప్ అయిపోయావు. ఇక్కడ కూడా మళ్ళీ కలుపుతారండి, ఇక్కడ కొలుస్తున్నారు. అది మా మాస్టర్ గారు, అతను కూర్చున్నారు కదా లెఫ్ట్ సైడ్, అది పని చేసేటప్పుడు వచ్చి హెల్ప్ చేస్తూ ఉంటారు. కాసేపు రెస్ట్ తీసుకుని ఉన్నారు, కాసేపు పోయాక మళ్ళీ హెల్ప్ చేస్తారు. ఈ రోజు అయితే పని హెల్ప్ చేయడానికి చాలా పెట్టున్నారు. ప్రస్తుతానికైతే భీములు అయితే పోసారు. ఇప్పుడు భీములు అయిపోయిన తర్వాత మొత్తం రౌండ్ కలిపి మొత్తం పోసేస్తారు. మొత్తం మేనువల్ అండి, మిషన్లు ఏమి లేవు, మొత్తము మేమే కలుపుకొని మేమే ఈ విధంగా ఆ మొత్తం సర్దుతూ పోస్తూ ఉంటాము. ఎంత పెద్ద బిల్డింగ్ అయినా సరే, పెద్ద ఇల్లు అయినా సరే ఈ విధంగానే ఊర్లో అయితే పని చేసుకుంటాము.
ఇప్పుడు మేస్త్రి గారికి అడుగుదాం. మేస్త్రి గారు ప్రాసెస్ ఏంటి, వాళ్ళు డబ్బులు తీసుకుంటారా తీసుకోరా, స్లాబ్ వేసేటప్పుడు డైలీ ఎంత తీసుకుంటారు ఏంటన్నది మేస్త్రిని అడిగి తెలుసుకుందాం. మేస్త్రి గారు రండి, ఇక్కడ రండి. ఏంటి సంగతి, ఈరోజు స్లాబ్ వేస్తున్నారు కదా? సిటీలో అయితే స్లాబ్ వేసేటప్పుడు డబల్ తీసుకుంటారంట, తెలుసు కదా మీరు కానీ వేరే వాళ్ళు కూడా స్లాబ్ వేసేటప్పుడు
మేము అంటే మామూలు ఫ్రీగా వేసేస్తాం ఈరోజు.
మామూలేనా? అదే మన ఊరికి మీరు స్లాబ్ వేసేటప్పుడు ఏం తీసుకుంటారు, ఎంత తీసుకుంటారు?
స్లాబ్ వేసేటప్పుడు ఫ్రీగా.
ఫ్రీయేనా? ఓకే. ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఫ్రీ అండి. భోజనాలు మాత్రమే ఏర్పాటు చేసుకుంటాము. ఎందుకంటే వాళ్ళు పనిచేసినప్పుడు కూడా మేము కూడా ఫ్రీగానే హెల్ప్ చేసుకుంటాము, శ్రమదానం లాగానే హెల్ప్ చేసుకుంటాం అనమాట. మన మేస్త్రి వాళ్ళు ఉన్నారు, డైలీ అయితే ఊరికైతే ఎనిమిది వందలు తీసుకుంటారు. ఐదు వందల నుంచి అలాగే ఎనిమిది వందలు ప్రజెంట్ తీసుకుంటున్నారు. ఒక ముగ్గురు నలుగురు మేస్త్రీలు ఉన్నారు. బయట పనికి అయితే వెయ్యి రూపాయలు, పదకొండు వందలు, పన్నెండు వందలు భోజనం అలా వెళ్తుంటారు వేరే ఊర్లకైతే. ఊరికైతే ఎనిమిది వందలకి చేస్తారు. కానీ స్లాబ్ వేసేటప్పుడు మాత్రం ఫ్రీగా వచ్చి హెల్ప్ చేస్తుంటారు, అంతే కదా మేస్త్రి గారు? ఏ రకమైన వర్క్ అయినా సరే చేస్తారు, మా లోకల్కి తగ్గట్టు అనమాట. ఇక్కడ ఈరోజు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళందరూ హెల్ప్ చేయడానికి వచ్చిన వాళ్ళు. మన ఊరు వాళ్ళే కాదు, పక్క ఊరు వాళ్ళు కూడా వచ్చారు. మేము కూడా వీలుని బట్టి వెళ్తూ ఉంటాము. మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేస్తాము, నాన్ వెజ్ కర్రీ ఏర్పాటు చేస్తాము, వీలుని బట్టి బిర్యానీ కూడా ఏర్పాటు చేస్తాం. ఈరోజు అయితే మేము వైట్ రైస్ వండాము, అలాగే డ్రింక్స్ ఇస్తాం, అంతే. ఈ విధంగా మేము కట్టుబాటుగా పని చేసుకుంటామండి. ఈ స్లాబ్ అనే కాదు, ఏదైనా వేరే పనులు కూడా, వ్యవసాయమైన పనులు కూడా, ఈ గోడ లేపుతుంటాం కదా ఇల్లు స్టార్టింగ్ నుంచి కూడా ఈ విధంగా హెల్ప్ చేస్తూ ఉంటాం. ఇక చూస్తున్నారు కదా, ఇక్కడే వంటలు చేస్తున్నారు. ఆల్రెడీ రైస్ అయిపోయింది, ఇప్పుడైతే మాంసం వండుతున్నారు. ఏమైంది ఏమైంది వీరా? పంపించు బాలు. గణేష్ పంచేయరా. పైకి పోయండి పోయండి అబ్బా. Ready ready.
వినేజ్ కపడా తైనా.
బాబాయ్ ఒక లుక్ వేసుకో.
ఇంతకు మాత్రమే.
ఓ బస్కరావు.
ఓకే.
చిన్న రా చిన్న
సరిపోయిందా సారు? ఇంకా సరిపోయిందా? కానీ అలా కూర్చొని పోతుంది. అలాగా.
అది ఆరు బెమ్మెలు వస్తే సరిపోద్ది, ఇంకా మూడు కావాలి.
టైం ఇప్పుడు పన్నెండు అయింది. మధ్యలో అయితే మన వాళ్ళు ఉదయం తినలేదు కాబట్టి లైట్గా అన్నం తిన్నారు. వర్క్ ఎంతవరకు వచ్చింది చూపిస్తాను. ఇదిగోండి, ఈ మాత్రం అయితే వర్క్ అయింది ఇప్పటి వరకు అయితే. సాయంత్రం అయిపోద్దేమో, మూడున్నర నాలుగు టైం పెట్టేస్తుంది.
ఏ గణేష్, ఆ స్పీడ్కి చేయరా పని, స్పీడ్కి చేయి. ఇది అయిపోతే మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఇది కలిపేసి అందిస్తారు. మంచి హుషారు మీద ఉంటారు మా వాళ్ళు అయితే. పని చేసేటప్పుడు కూడా అలసిపోరు. నువ్వు చేయి నువ్వు చేయి అనేసి చెప్పుకోకుండా చూస్తున్నారు కదా ఎంత హుషారుగా చేస్తారో. సాయంత్రం వరకు పని అయ్యే వరకు ఇదే హుషారు ఉంటుంది. మిల్లర్ కానీ లిఫ్ట్ కానీ ఎటువంటివి యూజ్ చేయకుండా మాన్యువల్గా మేమే కలుపుకుంటాం, మేమే అందించుకుంటాము. ఏ రా బామర్ది నవ్వేస్తున్నావు. ఈ వాటర్ కూడా ఇక్కడిది కాదండి, ఇక్కడ నుంచి కొంత దూరం వెళ్ళి తీసుకురావాలా. ఇక్కడ స్టాక్ పెట్టుకున్నాం నిన్ననే. కొంతమంది ఆడవాళ్ళు వాటర్ కూడా నడుపుతున్నారు. చూస్తున్నారు కదండి, తను మా ఊరికి టీచరు అయినా సరే ఇందాక చెప్పాను కదా పని వచ్చి హెల్ప్ చేస్తున్నారు. నేను మాస్టర్ గారు <laughs>
బాబాయ్ అతను కూడా ఇంకో
టైము మూడు గంటలు అయింది. ఇప్పటి వరకు అయితే వర్క్ ఎంత అయిందన్నది చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇదిగో ఈ మాత్రం అయితే వర్క్ అయింది. ఈ కలుపు అయితే మొత్తం వేసేస్తే సరిపోయినట్టే. నాలుగైంది. ఇప్పుడైతే స్లాబ్ అయిపోయింది, వేసాము. మధ్యాహ్నం అయితే లైట్కి తిన్నాము. ఇప్పుడు మళ్ళీ భోజనం చేయాలి. స్లాబ్ వేసాము. పెద్ద మేకలు రెండు వేసాము, రెండు మేకలు కోసాము.
రెండు మేకలు కోసాము.
ఇప్పుడు వన్ భోజనం చేస్తున్నాము.
బాబురావుది
గణేష్ సప్లై చేద్దామా?
బాబాయ్ చేద్దాం బాబాయ్.
Okay okay.
తిప్పు తిప్పు బాగా తిప్పు. భలే బాగా మండే బాబురావు.
ఇదిగో
చూడు చికెన్ బాగా మండే.
సూపర్ అండారు.
సూపర్ ఉంది.
అవును సూపర్.
ఓకే చిన్న తాగన నీవే తేవాలి పెద్ద తెలగన.
పెద్దదే బాబాయ్,
ఫుల్ బాటిల్ కాదు, పెద్ద డ్రింకింగ్.
టూ లీటర్ టూ లీటర్ కదా బాబాయ్, టూ లీటర్ ఉంది.
చూడరా గుమ్మగుమ్మలాడుతుందండి. మా వంట మాస్టర్ అయితే మటన్ దంచి కొట్టాడు. ఏనియా అంతేనా?
ఇప్పుడు చూపించు ఎలాగున్నాను.
అదిగో చూడు, ఇప్పుడు చూడు ఎలా మంచి డ్రెస్ వేసేసి.
మంచి డ్రెస్ వేసేస్తున్నాడు. ఇక్కడైతే అన్నం అయితే ఇస్తున్నారండి, చూస్తున్నారు కదా.
గనా హాయ్.
హాయ్ హాయ్. లేదు మరి మాట్లాడుతుంది.
బాగా వర్క్ తినేసి పోకరాజు వరల్ని రెండే ఫోటో రే.
ఉంప ನಮ್ಮ ತಸಲೆ ಅಸಲೆ ಕಡೆ ಜೊತೆ ಶಿವ ಮನ ನಂಗೆ ಜಾಣ ಹಸನುಂಗ ಕೈ ಬಟ್ಟಿನ ಮನ್ನ ಹ್ಮ್
బాబు అలే లేవులే.
తినరా సిక్స్ నాకు ఏడా అంటాను మిస్ అసలు కట్ట నమ్మోతి లోకు లోకులా అవునా కదా?
గణేష్ పుల్లుకు తినే ఇంకా కావాలా?
మాయా పులుగు తింటామాయా. లేదు, ఇది ఇది చాలుతాం కానీ
మాసం ఇంకా కావాలా? ఇంకా కావాలా?
అన్నా ఇది సరిపోద్ది.
సరిపోద్దా? మళ్ళా చాలిపోతే తిను.
వంట మాస్టర్ మటన్ కర్రీ ఇరిగి
వంట మాస్టర్ చాలా చక్కగా వండుతాడు.
అబ్బబ్బబ్బబ్బా.
గణేష్ ఇంకో ఇంకోసారి తింటావా?
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాము. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్.